GHMC పరిధిలో అభివృద్ధి పనుల విషయంలో ప్రభుత్వంపై BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. గతంలో SRDP పథకం కింద ఫ్లైఓవర్లు, అండర్పాస్ బ్రిడ్జిల నిర్మాణం వాయువేగంతో జరిగితే 16 నెలల కాంగ్రెస్ పాలనలో పనులు నత్తనడకన సాగుతున్నాయని ఆక్షేపించారు. ఫలక్నుమా ఆర్ఓబీని పట్టించుకునే పరిస్థితి లేదని, ప్రతిపక్షాలపై అక్రమ కేసులు పెట్టి చంచల్గూడ జైలుకు పంపే శ్రద్ధ ఫ్లైఓవర్ పూర్తి చేయడంపై లేదని ఎద్దేవా చేశారు. శిల్పా లేఅవుట్ వద్ద అంతర్జాతీయ విమానాశ్రయానికి కలిపే రెండో లెవెల్ వంతెనది అదే దుస్థితి అన్నారు. శాస్త్రీపురం ఆర్ఓబీ పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని పేర్కొన్నారు. పూర్తయిన వాటికి సున్నాలేసి రిబ్బన్ కటింగులు చేశారని ఎద్దేవా చేసిన కేటీఆర్ నిర్మాణంలో ఉన్న వాటి పురోగతిని సమీక్షించకుండా గాలికి వదిలేశారని విమర్శించారు. కాంగ్రెస్ అంటే కమిషన్లు దండుకోవడం, కబ్జాలు చేసుకోవడం, కక్ష తీర్చుకోవడమేనా అని ప్రశ్నించారు. హైడ్రా, మూసీ పేరిట పేదల ఇళ్లు కూల్చివేతల మీద ఉన్న శ్రద్ధ నిర్మాణాలపై లేదా అన్న కేటీఆర్ అభివృద్ధి అంటే భూములను చెరబట్టడం, బుల్డోజర్లను ఉసిగొల్పడం కాదని వ్యాఖ్యానించారు.